హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మా మనవడికి అరిసెల మీద అడుగులేస్తున్నాడు. అరిసెల మీద నడిపిస్తున్నాం ఈరోజు. చూడండి, మా చిన్న పాప ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళ నానమ్మ. హాయ్ చెప్పండి.
హాయ్.
గట్టి చెప్పండి.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము, నేను అమ్మమ్మని, ఇక్కడ నానమ్మ, మేమిద్దరం కలిసి ఈరోజు మా మనవాడిని అరిసెల మీద నడిపిస్తున్నాం. వాడు అడుగులు వేస్తున్నాడు ఇప్పుడిప్పుడే. సో మా వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పండి.
హాయ్.
హలో బావ.
మంచిగా ఒంగోకుండా చేసి.
మా చిన్న పాప ఇప్పుడు డెకరేషన్ చేస్తుందండి. చూడండి, వాళ్ళ అత్తగారేమో ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ వచ్చేసి మా పాప డెకరేషన్ చేసుకుంటుంది. అందరం హెల్ప్ చేస్తున్నాం ఇక్కడ. మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్.
వీళ్ళ అబ్బాయికి అండి అరిసెలు వేయించేది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా డెకరేట్ చేసిందో ఒక్కసారి.
ఇంకొక అల్లరి పాప రావాలి, వచ్చాక.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి, దగ్గర చూపిస్తాను. మీకు ఈ డెకరేషన్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంటి ముందు నీళ్ళు చల్లి ముగ్గు వేసుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఖచ్చితంగా మనం ఉదయం లేచి ఆడవాళ్ళు కొంచెం ముగ్గు వేసుకోవాలండి, చల్లుకొని ఇంటి ముందు నీళ్ళు చల్లుకొని. మేమందరం జైపండుని అరిసెల మీద నడిపించడానికి రెడీ అయిపోయామండి. చూడండి ఫ్రెండ్స్, మా జైకి ఇప్పటి నుండే ఆధ్యాత్మికత అలవాటైపోయిందండి. దేవుణ్ణి చూడగానే దండం పెట్టుకుంటాడు, దీపం చూడగానే కళ్ళకు అద్దుకుంటాడు. చూడండి, చిన్నపిల్లల్లో అంటే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న బ్లూ శారీలో అమ్మాయి మా సిస్టర్ వాళ్ళ పాప అండి, మా వదిన గారు. ఇదిగోండి, మా ఇంట్లో సూపర్ యాక్టివ్ అంటే ఈ పాపేనండి. అందరూ యాక్టివ్గా ఉంటారు, ఇది సూపర్ యాక్టివ్ అనమాట. సో మేమందరం వాడిని అడుగులు అరిసెల మీద నడిపించడానికి వచ్చామండి. అసలు అరిసెల మీద మనం ఎందుకు నడిపించాలి అంటే పూర్వకాలం నుండి వస్తుందండి ఇది సాంప్రదాయం. మా అమ్మమ్మ దగ్గర నుంచి, మా అమ్మ దగ్గర నుంచి ఇప్పుడు నేను అది అలవరుచుకున్నాను. నా పిల్లలకి నేను చేయాలని నాకు ఉత్సాహం ఉంటుందండి. మా అమ్మోళ్ళు మా పిల్లలకి చేశారు. ఇంట్లో బుడిబుడి అడుగులు వేస్తున్నప్పుడు పిల్లలు ఇంట్లో వాళ్ళందరి కుటుంబ సభ్యులందరికీ ఎంత ఆనందం ఉంటుందో చెప్పలేమండి అది. ఇది పెద్దవాళ్ళు పిల్లలతో ఈ ఆచారం చేయించడం వల్ల వారు చిన్నప్పటి నుండి ఈ సాంప్రదాయాన్ని గుర్తుంచుకుంటారండి. ఇది ఈ అరిసెల మీద నడిపిస్తే వాళ్ళకి చాలా మంచిదండి, దిష్టి కూడా పోతుందండి. వాళ్ళు దిష్టి అనేది కూడా పోతుందండి. ఈ తీపి ఇప్పుడు ఈ అరిసెల మీద అడుగులు వేయించడం అనేది పిల్లల భవిష్యత్తులో తీపి శుభముగా దైవ కటాక్షాలతో నిండి ఉండాలని కోరుకునే ఒక ఆచారం కూడా ఇది అండి. ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఏది చేయించినా కానీ దాని వెనుక ఏదో ఒక కథ ఉంటుందండి. ఏదో ఒక కథ లేనిదే వాళ్ళు చేయరండి. ఇది ఈ బెల్లం అనేది తీపి, ఈ జీవితాంతం వాళ్ళు తీపి గుర్తుగా ఉండాలని ఆ తీపి దాని మీద అడుగులు వేస్తారు కదండి, వాళ్ళ జీవితంలో చేదు అనేది ఉండకూడదనేసి ఇదొక అంటే ఇదొక ప్రతీక అండి. దీన్ని ఒక అంటే ఇంట్లో పిల్లలు జీవితంలో మాధుర్యం, ఆరోగ్యం కలగాలని ఈ విధంగా అష్టైశ్వర్యాలు పొందాలని ఈ విధంగా చేస్తారండి. అరిసెలు, పసుపు, బెల్లము, నువ్వులు ఇవన్నీ ఉండి అంటే పసుపు అక్షింతలు వేస్తారు కదండి, అదొక ఆశీర్వాదం అండి. బెల్లము, తీపి ఇవన్నీ కూడా, బెల్లం తీపి కదండి, నువ్వుల శక్తి, ఇవన్నీ కలిపిన ఆహారం పిల్లలకి చాలా మంచిదండి. శారీరక అభివృద్ధి కూడా ఉంటుందండి. ఇది పిల్లల్లో మనము అంటే వాళ్ళ అందరికీ తీపినే పంచాలి, అంటే విషాన్ని చిమ్మకూడదు అనే ఒక నానుడి కూడా ఉందండి. అందుకోసమనే దీని మీద నడిపిస్తారు. నేను కూడా దానికోసమనే మా జై పండుగకి మీ అందరి ఆశీర్వాదాలు కావాలి అని నేను ఈ విధంగా మీకు ఇందులో యూట్యూబ్లో పెట్టడం జరుగుతుందండి. అందరు మా జై పండుగకి మీ శుభాకాంక్షలు, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. పూజలు చేసేటప్పుడు దేవతలకు నివేదించడం తర్వాతనే పిల్లల అడుగు అంటే ఇది ఈ అరిసెలు దేవుడికి పెట్టిన తర్వాతనే పిల్లలకి దాని మీద అడుగులు వేయిస్తారండి అరిసెల మీద. దాంతో దేవుడి కటాక్షం కూడా ఉంటుందని పిల్లల్లో ఆ శక్తి సంక్రమిస్తుందని కూడా ఒక నమ్మకం ఉందండి. చిన్న పిల్లలకి ఆచారం చేసేటప్పుడు మనందరం సంతోషంగా ఆనందంగా వాడికి బ్లెస్సింగ్స్ ఇస్తాం కదండి, అవి కూడా వాళ్ళ జీవితానికి మంచి జరుగుతుందండి.
ఇప్పుడు ఈ పిండి పదార్థం అనేది బెల్లము, నెయ్యి, పవిత్రమైన పదార్థాలతో చేయడం వల్ల వీళ్ళకి దోషాలు ఉండవండి, నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుందండి. అది మా అమ్మమ్మ గారు చెప్తూ ఉండేవాళ్ళండి. సో నేను ఈ విధంగా అరిసెల మీద నడిపించానండి. వాళ్ళ నాన్నమ్మ గారి దగ్గర చూడండి ఎట్లా గారాలు పోతున్నాడు. మేమందరం కలిసి సంతోషంగా ఆనందంగా మా జై పండుగకి ఈ పండుగని అరిసెల మీద అడుగులు వేయించడం అనే పండుగని మంచిగా జరుపుకున్నామండి. అసలు చాలా హ్యాపీగా ఉందండి. Thank you friends.